Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఒక మంచి టాపిక్తో ఈ వీడియోని చేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, హోపోనోపోనోని పర్ఫెక్ట్గా అర్థం చేసుకొని జీవితంలో ఎటువంటి సమస్య నుంచైనా ఈజీగా బయటపడాలి, ఎటువంటి గోల్ అయినా సరే ఈజీగా రీచ్ అవ్వాలి, ఏ కోరికైనా సరే నెరవేర్చుకోవాలి అని అనుకుంటే నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe. జనరల్గా చాలామంది ఎందుకు అసంతృప్తితో ఏదో కోల్పోయినట్టు ఉంటారో మీకు తెలుసా? చాలామంది ఎప్పుడూ కూడా వాళ్ళ దగ్గర ఉన్న వాటి కంటే వాళ్ళ దగ్గర ఏదైతే లేదో దాని గురించే పదే పదే ఆలోచిస్తూ ఉన్న వాటికి వాల్యూ ఇవ్వకుండా అసంతృప్తితో హ్యాపీనెస్ లేకుండా గడుపుతూ ఉంటారు. నిజం చెప్పాలి అంటే వాళ్ళలో ఎటువంటి లోపం అనేది ఉండదు. వాళ్ళు ఎప్పుడూ కూడా వేరే వాళ్ళతో కంపేర్ చేసుకొని వేరే వాళ్ళలాగా ఉండడానికి ట్రై చేస్తారు. అంటే వాళ్ళలాగా వాళ్ళు ఉండకుండా వేరే వాళ్ళలాగా ఉండడానికి ట్రై చేసే క్రమంలో వాళ్ళు ఆనందాన్ని కోల్పోతారు. ఈ విషయం అనేది చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. చాలా మందిలో ఇది కనిపిస్తూ ఉంటుంది. నిజం చెప్పాలి అంటే ముందు మనకి కలిగి ఉన్న దానికి ఆనందపడుతూ మనం యూనివర్స్లోకి ఆ ఆనందాన్ని, ఆ హ్యాపీనెస్ని పంపించాలి. చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే, నేను పొట్టిగా ఉన్నాను, నేను లావుగా ఉన్నాను, చూడు వాళ్ళు ఎంత తెల్లగా ఉన్నాడో, నేను నల్లగా ఉన్నాను, ఇలా కంపేర్ చేసుకొని ఎప్పుడూ కూడా వాళ్ళలో వాళ్ళు మదన పడిపోతూ ఉంటారు. అంటే వాళ్ళలో వాళ్ళ ఆలోచనల ద్వారా వాళ్ళని వాళ్ళే డౌన్ చేసుకుంటారనమాట. అంటే ఎందుకు నేను ఈ సబ్జెక్ట్లో ఈ పాయింట్ చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఇలాగా ఈ నెగటివ్ ఆలోచనలతో వేరే వాళ్ళతో కంపేర్ చేసుకుంటూ ఎప్పుడూ ఒక నిరాశ, అదొక రకమైన ఫీలింగ్, అంటే లో ఆలోచనలతో ఉన్నప్పుడు మనం ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అప్లై చేసేటప్పుడు మనం చెప్పుకునే ఎఫర్మేషన్స్కి, మనం పెట్టుకున్న గోల్స్కి ఎక్కువగా ఎనర్జీ ఇవ్వలేరు. గుర్తుపెట్టుకోండి, ఇది చాలా important. Law of attraction apply చేసి కోరుకున్నది నెరవేర్చుకోవాలి అంటే మన ఆలోచనలకి ఒక ఎనర్జీ ఇవ్వాలి, ఒక వైబ్రేషన్ క్రియేట్ చేయాలి. మరి ఇలాగా వేరే వాళ్ళతో కంపేర్ చేసుకొని మిమ్మల్ని మీరే తక్కువగా అనుకుంటున్నారనుకోండి, మీ ఆలోచనలకి మీ కోరికలకి ఏమాత్రం ఎనర్జీ ఇవ్వగలరు? ఒక్కసారి ఆలోచించండి.
వేరే వాళ్ళతో కంపేర్ చేసుకుంటూ మనల్ని మనం డౌన్ చేసుకునే కంటే గుర్తుపెట్టుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, వేరే వాళ్ళకి కారుంది. మీ దగ్గర కారు లేదు. అరే! వాళ్ళ దగ్గర కారుంది. అరే! ఎంత చక్కగా కారులో తిరుగుతున్నాడు. ఇలాంటి కారులో నేను కూడా తిరగాలి అని అనుకోవడం తప్పు కాదు. ఎందుకంటే గోల్ పెట్టుకోవాలి. ఎందుకంటే మీరు కూడా ఉన్నతంగా ఎదగాలి కాబట్టి. అంటే అవతల వ్యక్తి దగ్గర ఉన్న కారు చూసి, లేదంటే అవతల వ్యక్తి దగ్గర ఉన్న మంచి బంగ్లా, విల్లా చూసి ఆనందపడుతూ అలాంటి దాంట్లో మీరు ఉండాలి అని అనుకోవడం తప్పులేదు. కానీ అవతల వాళ్ళ దగ్గర ఉన్నవి చూస్తూ మీ దగ్గర లేవు అని మనసులో ఫీల్ అవుతూ నెగెటివ్ ఎనర్జీని మీరు యూనివర్స్‌లోకి పంపిస్తున్నారంటే అది మీ ఎదుగుదలకి, అంటే మీ గ్రోత్‌కి మీరే అడ్డంకి పెడుతున్నట్టు లెక్క. గుర్తుపెట్టుకోండి. ఎప్పుడూ కూడా మీరు మీలాగే ఉంటూ వేరే వాళ్ళ మాటలకి ప్రభావితం కాకండి. మీరు మీలాగే ఉంటూ మీ ఆలోచనల ద్వారా ఒక మంచి ఎనర్జీని యూనివర్స్‌లోకి పంపిస్తూ, అంటే పాజిటివ్ ఆలోచనల్ని మీ గోల్స్ వైపు పెడుతూ, మీరు మీలాగే ఉంటూ యూనివర్స్‌లోకి ఎప్పుడైతే మీరు పాజిటివ్ ఎనర్జీని పంపిస్తారో అప్పుడు మీ కోరిన కోరికల్ని చాలా ఈజీగా రీచ్ అవ్వగలుగుతారు. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ ఏంటంటే మీరు పొట్టిగా ఉన్నారా, లావుగా ఉన్నారా, తెల్లగా ఉన్నారా, నల్లగా ఉన్నారా ఇంపార్టెంట్ కాదు. మీరు ఎంత గొప్పగా ఉన్నారు, మీరు లైఫ్‌లో ఏ పొజిషన్‌కి రీచ్ అయ్యారు అన్నది మాత్రమే ఇంపార్టెంట్. లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకున్నారు అంటే, ఈ సబ్జెక్ట్‌ని అర్థం చేసుకున్నారు అంటే, మీ దగ్గర లేని దాని గురించి ఆలోచిస్తూ నెగటివ్ ఎనర్జీని యూనివర్స్‌లోకి పంపించకుండా మీ దగ్గర ఏముంది అనే దానిని పాజిటివ్‌గా తీసుకుంటూ ఏమి కావాలి, మీ గోల్లో ఇంకేం కోరుకుంటున్నారు అన్న విషయం మీద పాజిటివ్ ఎనర్జీని యాడ్ చేస్తూ నేను ఇలా ఉండాలి, ఉంటున్నాను, యూనివర్స్ నాకు ఇచ్చి తీరుతుంది అనే పాజిటివ్ ఎనర్జీని, అది ఇల్లా, కారా, అనుకున్న కోరుకున్న డబ్బా ఏదైనా సరే అనే పాజిటివ్ ఎనర్జీని ఎప్పుడైతే యూనివర్స్లోకి పంపిస్తారో మీరు చాలా ఈజీగా కోరుకున్నది నెరవేర్చుకోగలుగుతారు.
ఎందుకు నేను ఇదే విషయాన్ని నేను మళ్ళీ
రిపీట్ చేసి చెప్తున్నానంటే చాలామంది వేరే వాళ్ళతో కంపేర్ చేసుకొని వాళ్ళలాగా పాజిటివ్ ఎనర్జీని పంపిస్తే పర్వాలేదు. కానీ వాళ్ళతో కంపేర్ చేసుకొని నా దగ్గర ఇది లేదు అని ఫీల్ అవుతూ అదే నెగటివ్ ఎనర్జీని యూనివర్స్లోకి పంపిస్తున్నారు. ఎందుకంటే నేను చాలామందితో డిస్కస్ చేశాను కాబట్టి, చాలామంది నాకు చెబుతూ ఉంటారు కాబట్టి నేను వాటినన్నిటిని బేస్ చేసుకొని నేను ఈ వీడియో చేస్తున్నాను. వేరే వాళ్ళలాగా కంపేర్ చేసుకోవడం వల్ల మీరు డౌన్ అయిపోతారు. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. కోరికలు ఉండడం కంపల్సరీగా ఉండాలి. ఆ కోరికల వైపు పాజిటివ్ ఎనర్జీని పంపించండి. నెరవేరింది, నేను పొందాను అని ఫీల్ అవుతూ యూనివర్స్లోకి పంపించండి తప్ప, నా దగ్గర లేదు, అయ్యో ఇలాగంది, వాళ్ళ దగ్గర ఉంది, నా దగ్గర అది లేదు అనే నెగిటివ్ ఎనర్జీని మాత్రం పంపించకండి. మీరు మీలాగే ఉండండి. మీ కోరికలని ఒక positive energy, positive vibration add చేసి మీ కోరికలని యూనివర్స్లోకి పంపించండి. వీలైనంత త్వరగా మీ కోరికలను యూనివర్స్ ఆటోమేటిక్గా నెరవేరుస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.